పదేళ్ళ నుంచి ఏం చేసేదా బాబు? ఏమన్నా మీ ఊరు రోడ్లు వేసేస్తారు కదా. గవర్నమెంట్ కాదురా, రోడ్లు మొన్న కూడా వేస్తారు కదా. మరి అలా బండి మేము ఏం పని తీసుకోకపోతే నెల వరకు ఎత్తు ఎట్లన్నా కానీ ఎత్తు.
అయ్యో, మీకు సమస్యలు ఏమి, ఊరు సమస్యలు ఏం చెప్తలేదు సార్. ఇంకా మేము ఊరు సమస్యలు ఏం చెప్తలేదు.
వాడు కాదురా, మేము ముసోడు కేసీఆర్ చేసిండు. కవిత, నువ్వు కవిత వచ్చావు కదా.
అమ్మా, మీరు అటు వెళ్ళండి అమ్మా. రైట్.
बाजू में पप्पा उधर बाजू में ठहरो, इधर ठहरो जी, बाजू में ठहरो।
हेलो भैया, थोड़ा।
రైట్.
ओके।
ఇంకేమున్నది మరి? ఆ తర్వాత సంగతి డ్రైనేజ్ అనుకున్నది, కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు. ఎన్ని మరి సూర్య మోటార్ తీయకుండా ఇచ్చే ఆ తలువాళ్ళు పైసలు వస్తాయి కదా. ఏది దానికోరా
వీడీసీలోకి అంటున్నాడు సార్, వీడీసీలోకి వెళ్ళి
ఇప్పుడు మోర్లు తీయకుండా వాసన వస్తుంది, దోమలు అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, దవాఖానాలకు పోతారు. అర్థమైందా? మీ దగ్గర ఎన్ని పైసలు ఉంటే అన్న సెంట్రల్లో అన్న పెట్టి చేయించి చూద్దాం. రైట్. కాళేశ్వరం గ్రామానికి వచ్చిన తర్వాత మన లిఫ్ట్ ఇరిగేషన్ పాతది, కానీ బహుశా 30% వాటర్ మళ్ళీ రివర్స్కి పోతున్నది, 30-35% వాటర్. కాబట్టి దాంట్లో ఏం చేస్తే బాగుంటుంది అని అధికారులను ఆలోచించి చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎంచోలో కూడా రెండు మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేస్తలేవని చెప్తా ఉన్నారు. మరి బర్న్ అయినాయా, కాలిపోయినాయా, లేక ఏం డిఫెక్ట్స్ ఇమీడియట్ ఈ 2 మంత్స్. ఇప్పుడు రెండో పంట వేసుకున్నారు కదా, ఇంకా నాటుతూనే ఉన్నారా? అవి ఏదైనా ఉంటే ఆ డిఫరెంట్ కన్సల్ట్ అధికారులు దాన్ని చూడాలని చెప్తూ, అదేవిధంగా ప్రతి స్కూల్లో రేపు ఏదైతే ఎలక్షన్ పెట్టుకుంటున్నామో ఆ ఎలక్షన్లో అయినంత మట్టుకు మంచోళ్ళని ఎన్నుకోండి. రేపు కాంట్రాక్టర్ల కొరకు గత ప్రభుత్వాలు ఆశలు చెప్పి మీ అందరినీ చెడగొట్టారు కాబట్టి స్కూలు చైర్మన్ కాంట్రాక్టర్కు సంబంధం లేదు. ఓన్లీ ఆయన టీచర్స్ వస్తున్నారా, ఎక్కడ దాకా పాఠాలు చెప్తా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి పోతున్నారే ఆ బాధ్యత అంతే ఉంటుంది. కన్స్ట్రక్షన్ అంతా ఇంజనీర్స్ చూస్తారు, కాంట్రాక్టర్ చూస్తారు. అటువంటి గతంలో చేసిందని అనుకొని తొందరపడకండి. తప్పనిసరిగా గ్రామస్తులు కూడా మంచిగా చేసుకోండి, చైర్మన్ మంచి వాళ్ళు ఎన్నుకొని నెక్స్ట్ వచ్చే సంవత్సరం అయినంత మట్టుకు ప్రైవేట్ స్కూల్స్కు తగ్గించుకుంటూ మన స్ట్రెంతే ఎక్కువ. మన స్కూళ్ళల్లో కూడా మంచి టీచర్స్ ఉంటారు, బాగా చదువుకున్న ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి ఇక్కడనే వాళ్ళతో టీచింగ్ చేయించుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ విధంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి స్కూల్లో ఎక్కడైతే బాత్రూమ్లు లేవో ఫస్ట్ ప్రియారిటీగా బాత్రూమ్లు కట్టిద్దాం. ఎక్కడన్నా రూములు తక్కువ పడితే కూడా స్కూల్ రూమ్స్ అది కూడా కన్సిడర్ చేద్దాం. ఈ విధంగా irrigation, education and health కొద్దిగా ఉన్న హాస్పిటల్ స్ట్రెంత్ చేయాలి. డాక్టర్స్ తక్కువ ఉన్నారని చెప్తా ఉన్నారు కాబట్టి దాన్ని కూడా ఒక 1 మంత్లో తప్పనిసరిగా హాస్పిటల్ సిస్టమ్ కూడా బాగా చేస్తామని చెప్తూ, ఎక్కడైనా కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే ఏదైనా గ్రామాల్లో కన్సల్ట్ ఎండిఓకు మా దృష్టికి తీసుకొని డ్రింకింగ్ వాటర్ సమస్యలు తీర్దాం. అదేవిధంగా ఈ జూనియర్ కాలేజీలు కూడా, అట్లనే మోడల్ స్కూల్స్ కూడా, దాంట్లో కూడా ఎడ్యుకేషన్ ఎక్కడైతే ఇప్పటి వరకు ఏం చేసినా నాకు తెలియదు. ఇప్పటి నుంచి కన్సల్ట్ అధికారులు కూడా అది దేని కొరకు పెట్టుకున్నాం, ఆ కాస్ట్ మనకు ఉపయోగపడాలి. నా పిల్లలు, వాడి పిల్లలు కానీ మగవాళ్ళు కానీ బాగా చదువుకున్నందుకు బోర్డింగ్ పెట్టాం, చదివించడాన్ని హాస్టల్ కావాలి. అటువంటి అంత ఖర్చు పెట్టినప్పుడు రిజల్ట్స్ రావాలి, బాగా చదవాలి, బాగా విద్యావంతులు కావాలని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకేముంది నవపేటలో ప్రాబ్లమ్స్?
లిఫ్ట్
సరే,
సరే చూద్దాం.
స్కూల్లో మేడం ఒకటి సార్. స్కూల్లో మేడం ఒకతే వస్తుంది. ఆమె పిల్లల చదువు కూడా బాగా ఇబ్బందిగా ఉంది చెప్పడం.
అచ్చా, ఎందరున్నారు మీ ఊర్లో చదువుకునేటోళ్ళు?
మన ఊరేనా సార్?
అదే మన ఊరు మీ ఊరు రా,
15
ఎందరున్నారు?
తెలుగు మంచి పిల్లలు ఉన్నారు కానీ
25 members ఉంటారు సార్.
మరిగా ఒక
బాగా ఇబ్బంది.
20, 25 members, 25.
టీచరే చాలు
కూలటప్పుడు
ఒక
పోయింది.
స్కూలు.
బిల్డింగ్ వేసుకోవాలి సార్ మనం.
ఇప్పుడు ఎంపీ సాబ్ వచ్చినప్పుడు అడుగుదాం, అరవింద్ గారు.
సరే సార్, సరే సార్.
సార్.
మనకి మన కవిత వీళ్ళందరూ ఏం చేశారు? మన ఎంపీ సాబు, పోయిన ఎంపీ కవితమ్మ, వీళ్ళందరూ ఏం చేశారు? ఇంకోటి కూడా ఎక్కడైనా గ్రామాల్లో విచ్చలవిడిగా డ్రింక్ చేస్తూ ఉన్నారు. వైన్ షాపులు కానీ, ఎక్సైజ్ బెల్ట్ షాపులు, వైన్ షాపులు వాళ్ళు కూడా 10:30 11 o'clock open చేసే వరకు ఆడ పక్కకు పెట్టి కూడా అమ్మిపిస్తూ ఉన్నారు అంటున్నారు.
ముఖ్యంగా బెల్ట్ షాపులు sir.
అవన్నీ కరెక్ట్ కాదు. తప్పనిసరిగా అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని లైసెన్స్ క్యాన్సిల్ చేసుకోవడానికి ఏం ప్రొవిజన్ ఉన్నదో యాక్షన్ తీసుకోవాలని ఎక్సైజ్ వాళ్ళకి చెప్తా ఉన్నా. నేను నిన్న ఎడపల్లి పోతే కొందరు పొద్దున్న దాకానే తాగుతున్నారంట.
5 o'clock sir.
అబ్బాయి,
Early morning.
ఇది ఇంత దరిద్రము మంచిది కాదు. దాన్ని ఒక నామ్స్ పెట్టుకోవాలి. తాగేటప్పుడు ఎవడో తాగుతూ సాయంత్రం పూట తాగి పడుకుంటారు కానీ పొద్దున్న దాకా అదే పని అంటే వాడికి అలవాటు అయిందేమో. కానీ మనం కూడా కొన్ని కంట్రోల్ చేయాలి, ఆఫీసర్లు ఉన్నారు. అదేవిధంగా గంజాయి, మీ నవ్వుపేట ఉంటుందా గంజాయి?
గంజాయి లేదు లేదు సార్,
పత్తాలు
లేదు సార్, మన
గంజాయి లేదు సార్.
కార్డ్స్ కానీ గంజాయి కానీ ఎక్కడన్నా దొరికితే అలవాటు ఉన్న వాడిని తప్పనిసరిగా జైలుకు పంపుతా ఉన్నారు. అవి ఉంటే మానేయండి. ఇప్పుడు కమిషన్ ఎక్కువ వస్తున్నదని అమ్ముతూ ఉన్నారు వాళ్ళు కూడా. జైలు పోతే 10 ఏళ్ళ దాకా మళ్ళీ బెయిల్ కూడా దొరకదు అట్లా. కాబట్టి గంజాయి అలవాటు మంచిది కాదు, అమ్మే వాళ్ళు కూడా అది మంచి పద్ధతి కాదు. మన పిల్లల్ని చెడగొడతా ఉన్నారు కాబట్టి గంజాయి ఇప్పుడు మొన్ననే బోధనలు పట్టుకున్నాం. మహారాష్ట్రకి వెళ్ళి ఒక ఆడమని తెచ్చి జైలుకు పంపించారు. బోధన్ టౌన్లో కూడా అమ్మేటానికి తీసుకుపోయి జైల్లో పంపించారు. ఆ విధంగా అవుతూ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఎక్కడైనా కానీ గంజాయి కానీ కార్డ్స్ కానీ ఈ రెండు కూడా గ్రామాల్లో ఉండొద్దు.
మళ్ళీ నా దగ్గరికి వచ్చినా నేను కూడా ఏం చేయలేను. మనోడు, మా బావ కొడుకు, నా భార్య, తమ్ముడు అవన్నీ ఏం లేవు. నువ్వు అవి చెప్పకూడదు.
మన ఊర్లో ఏం లేవు సార్, అట్లా ఏం లేవు. అందరికి
మీకు
జిరాక్స్ కొని
జిరాక్స్ తీసుకుపోయి ఇచ్చేయండి.
ఇక్కడ జిరాక్స్ ఇస్తారు, ఇక్కడ జిరాక్స్.
ఇచ్చేస్తాడు.
అరే మీరు ఊర్లో ఎక్కడన్నా అలా నీళ్ళల్లో పోల్స్ పెట్టుకుంటే చూసేయండి. ఇంకా ఏదైనా డ్రింకింగ్ వాటర్కు ఆడ బోర్ ఉంటే ఆ వాళ్ళకి ఇవ్వండి. అరే దసరా మనం ఏం చేస్తాం?
పోల్స్ అయితే కావాలి. ఏంది ఏంది ప్రాబ్లం ఏంది?
ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? ఇల్లా
ఇద్దరు కొడుకులు
ఇల్లు మొన్న రాసుకున్నారు కదా, నీళ్ళలో కొన్ని కొన్ని వస్తాయి, అన్నీ ఒకటేసారి రావు. అర్థమైందా? ఇస్తారు, ఇల్లు ఇస్తారు.
కొద్దిగా టైం పడుతుంది, వస్తాయి, టైం పడుతుంది.